Tirumala Tirupati దేవస్థానంలో సర్వర్లు మొరాయించాయి. సిఫార్సు లేఖలపై జారీ చేసే టికెట్ల ఆన్లైన్ ట్రాన్సాక్షన్లకు అంతరాయం ఏర్పడింది. ఆఫ్లైన్లో ఎంబీసీ వద్ద టీటీడీ టికెట్లు జారీ చేయడంతో అక్కడ భక్తులు క్యూ కట్టారు. ఎంబీసీ వద్ద ఆఫ్లైన్లో సిఫార్సు లేఖలకు చెందినటువంటి టికెట్లను విక్రయిస్తూ ఉన్నారు. సర్వర్లు మొరాయించడంతో ప్రస్తుతం ఆఫ్లైన్లో టికెట్స్ జారీ చేస్తున్నారు. టీటీడీ సర్వర్లు మొరాయించే దీంతో భక్తులు కాస్త ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆఫ్లైన్లో టికెట్లను విక్రయిస్తున్నారు. సిఫార్సు లేఖలకు ఇచ్చేటటువంటి టికెట్ల పంపిణీ ఆఫ్లైన్లో చేస్తున్నారు. ఎంబీసీ వద్ద ఈ టికెట్ల పంపిణీ జరుగుతోంది. తిరుమల టీటీడీ సర్వర్లు మొరాయించాయి. దీంతో టికెట్ల పంపిణీ ఆఫ్లైన్లో చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ తిరుమల నుంచి జాయిన్ అవుతున్నారు. మోహన్, సర్వర్లు మొరాయించినట్టుగా తెలుస్తుంది. ఏంటి ప్రాబ్లం ఏంటి? దీనికి ఎప్పటికీ సొల్యూషన్ దొరికే అవకాశం ఉంది?
చక్రి, టీటీడీకి సంబంధించి ప్రతినిత్యం కూడా సిఫార్సు లేఖలకు సంబంధించి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా వారు నగదు చెల్లింపు, అదేవిధంగా టికెట్ ను డౌన్లోడ్ చేసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది. ఇవాళ రోజు కూడా సిఫార్సు లేఖల సమర్పణ కార్యక్రమం పూర్తయిపోయింది. సాయంత్రం 4 గంటల తర్వాత భక్తులకు దీనికి సంబంధించినటువంటి మెసేజెస్ అయితే వచ్చాయి. అటు తర్వాత వాటికి సంబంధించినటువంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మాత్రం ఫెయిల్ అవుతూ వచ్చాయి. దీంతో భక్తులు టీటీడీకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కు కాల్ చేసి చెప్పడంతో వారు ఈ సమస్యను గుర్తించారు. దీంతో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ పూర్తిగా సర్వర్లు ఫెయిల్యూర్ కారణంగా పనిచేయకపోవడంతో ఎంబీసీ కార్యాలయం వద్ద ఉన్నటువంటి కౌంటర్ వద్ద ప్రస్తుతం ఆఫ్లైన్ లో టికెట్లు జారీ ప్రక్రియ అయితే టీటీడీ చేపట్టింది. దీంతో పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ క్యూ లైన్ లో గుమిగూడినటువంటి పరిస్థితి, అందరూ కూడా ఆఫ్లైన్ లోనే టికెట్లు పొందవలసినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. మరోవైపు సర్వర్ కు సంబంధించి సాంకేతికపరమైనటువంటి సమస్యలు తలెత్తినట్లుగా కూడా టీటీడీ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం వాటిని అయితే సరిదిద్దేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇవాళ రోజున సిఫార్సు లేఖలపై టికెట్లు పొందినటువంటి భక్తులంతా కూడా ఎంబీసీ 34 వద్ద ఉన్నటువంటి కౌంటర్ ద్వారానే టికెట్లు పొందవలసిన పరిస్థితి అయితే ఏర్పడింది. మరోవైపు వసతి గదులకు సంబంధించిన కేటాయింపు ప్రక్రియ మాత్రం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ద్వారానే ప్రస్తుతం టీటీడీ అయితే కొనసాగిస్తుంది. Chakri.
All right, thanks for the updates Mohan.